మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయం మొదటి వచనం నుండి ఎనిమిదవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి మూడు వచనములను చదువుకుందాం. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్యదేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకుని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు దేవుడు యాకోబుతో తాను ఉన్నటువంటి స్థలము నుండి లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ బలిపీఠమును కట్టి ఆయనకు బలి అర్పించాలి అని యాకోబుతో సెలవిస్తూ ఉన్నారు. ఏమిటి బేతేలుకున్నటువంటి ప్రాధాన్యత? ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆదికాండ గ్రంథంలో మనం చూస్తాం. యాకోబు తన తల్లిదండ్రుల దగ్గర నుండి బయలుదేరి తన మేనమామైనటువంటి లాబాను ఉన్నటువంటి పద్దనరాముకు వెళుతూ ఉన్నాడు. సందర్భం కూడా మనకు తెలుసు. ఏశావు యాకోబును చంపాలని పగ కలిగి ఉన్నాడు. ఈ క్రమంలో ఒక్క దినాన మిమ్మల్ని ఇద్దరినీ నేను పోగొట్టుకోలేను అని రిబ్కా చెప్పి తన సహోదరుడైనటువంటి లాబాను దగ్గరకు యాకోబును వెళ్లాల్సిందిగా కోరుతుంది. అంత మాత్రమే కాకుండా యాకోబు అన్నైన ఏశావు హేతు కుమార్తెలను పెళ్లి చేసుకొనుట వలన రిబ్కా ప్రాణం అమితంగా విసిగిపోయింది. అలాంటి పరిస్థితి యాకోబు వలన కలగకూడదని చెప్పి ఇస్సాకుకు చెప్పి తన అన్నైనటువంటి లాబాను ఇంటికి యాకోబును రిబ్కా పంపించి వేస్తుంది. తల్లిదండ్రుల దగ్గర నుండి యాకోబు బయలుదేరి పద్దనరాముకు ప్రయాణమవుతాడు. ఈ ప్రయాణములో యాకోబు ఒకరోజు రాత్రి ప్రొద్దుగ్రుంకినటువంటి సమయంలో ఆ చోట ఉన్నటువంటి రాళ్లలో ఒక రాయిని తీసుకుని తన తల క్రింద పెట్టుకొని తలగడగా చేసుకుని నిద్రిస్తాడు. నిద్రలో దేవుడు ఒక గొప్ప దర్శనాన్ని తన భక్తునికి అనుగ్రహిస్తాడు.
ఈ క్రమంలో నిద్ర మేలుకొన్నటువంటి యాకోబు, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అని చెప్పి తాను తలగడగా చేసుకున్నటువంటి రాతిని నిలవబెట్టి దాని కొన మీద నూనె పోస్తాడు. దేవునితో ఒక మొక్కుబడి చేసుకుంటాడు. అదేంటంటే, నేను వెళ్ళేటటువంటి పని దేవుడు సఫలం చేసి నాకు ఆరోగ్యమును, ఆహారమును, వస్త్రములను, క్షేమమును ఇచ్చిన ఎడల నేను తిరిగి వచ్చి సంపాదించిన అంతటిలో పదియవ వంతును చెల్లిస్తాను అని చెప్పి మొక్కుబడి చేసుకొని లాబాను దగ్గరకు వెళతాడు. తర్వాత లాబాను ఇంటికి చేరుకొని అక్కడ ఇరవై సంవత్సరాల పాటు యాకోబు ఉంటాడు. లాబాను ఇంట యాకోబు ఇరవై సంవత్సరాలు కొలువు చేసినప్పుడు ఆ తర్వాత దేవుని యొక్క సెలవు చొప్పున లాబాను ఇంటి నుండి యాకోబు తన పితరుల ఇంటికి ప్రయాణమవుతాడు. తన పితరులు ఉన్నటువంటి దేశానికి ప్రయాణమవుతాడు. ఇరవై సంవత్సరాలు ఇద్దరు భార్యలు మంద కొరకు యాకోబు కొలువు చేసినాక ఆయన తిరుగు ప్రయాణమై యాకోబు సుక్కోతులో తన యొక్క గుడారమును వేసుకుంటాడు. ఆ తర్వాత దీనా పరిస్థితిని మనం చూచాం. ఇప్పుడు దేవుడు యాకోబుతో చెప్తూ ఉన్నాడు, నీవు సుక్కోతు నుండి లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ బలిపీఠమును కట్టి నాకు బలిని అర్పించు అని చెప్పినప్పుడు యాకోబు కుటుంబ యజమానుడిగా తన బాధ్యతను నిర్వహిస్తూ ఉన్నాడు. తన ఇంటి వారికి, కుటుంబ సభ్యులకు యాకోబు బేతేలుకు వెళ్ళి మనం బలి అర్పించాలి కాబట్టి మీరు సిద్ధపడండి అని చెప్పి అక్కడికి వెళ్ళి దేవునికి బలిపీఠమును కట్టి బలిని అర్పిస్తాడు. ఇది ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం మొదటి ఎనిమిది వచనాల్లో మనం చూచేటటువంటి చరిత్ర. అయితే ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు బలిని అర్పించేటటువంటి క్రమం ఏదైతే ఉందో అది మనకు ఒక మంచి ఆత్మీయమైనటువంటి పాఠం. చూడండి, యాకోబు బలిని అర్పించటానికి ఎలా సిద్ధపడి వెళ్తున్నాడో చూద్దాం. ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం రెండు మూడు వచనాలను చదువుకుందాం. యాకోబు తన ఇంటివారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలునకు వెళ్ళుదుము. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము బేతేలునకు వెళుతున్నాం. బేతేలు అంటే దేవుని మందిరము అని అర్థం.
దేవుని మందిరానికి వెళ్ళేటటువంటి వాడు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్ద ఉన్న వారందరితోనూ ఏమని చెప్తున్నాడు? మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి. పారవేయుట అనేది ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి మొదటి పాఠం. కొన్ని పర్యాయములు మనం పారవేయాల్సినవి పారవేయకపోతే మన యొక్క జీవితము లేక మన యొక్క హృదయం కుళ్ళు కంపు కొడుతుంది. నిజమే కదండి? ఇంట్లో ప్రతిరోజు మనకు చెత్త వస్తుంది. ఈ చెత్తను తీసుకుని వెళ్ళి ఇంటి బయట ఉన్నటువంటి మున్సిపాలిటీ డస్ట్బిన్లో పారేయకపోతే ఇల్లంతా కూడా భయంకరమైనటువంటి దుర్వాసన, తద్వారా విపరీతమైనటువంటి దోమలు, ఆ దోమల వలన రోగాలు, జ్వరాలు. పారవేయాల్సినవి పారవేయాలి. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథంలో ఈ పారవేయుట అనేటటువంటి మాటను గురించి మనం చూచినప్పుడు అక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంటుంది. అపోస్తులుడైనటువంటి పౌలు ఖైదీగా రోమాకు ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. వాళ్ళు ఓడ మార్గంలో వెళుతూ ఉన్నారు. మధ్యలో ఒక భయంకరమైనటువంటి గాలి తుఫాన్ రేగింది. ఈ క్రమంలో ఓడలో ఉన్నటువంటి సామానును వారు పారబోశారు. ఓడ తేలికైంది. చూడండి, అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం చదువుతున్నా. వారు తిని తృప్తి పొందిన తరువాత గోధుమలను సముద్రములో పారబోసి ఓడ తేలిక చేసిరి. పారబోయాల్సినవి పారబోస్తే ఓడ తేలికైపోయింది. అలాగే మన హృదయంలో కూడా చాలా బరువైనటువంటి ఆలోచనలు, అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి ఉద్దేశ్యములు ఇవన్నీ కూడా కలిగి మన జీవితమును కాంప్లికేట్ చేసుకుంటాం. మన యొక్క హృదయాన్ని ఎంతో బరువైందిగా మార్చుకుంటాం. అలాగైతే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తున్న ప్రకారం మనము పారవేయాల్సినవి పారవేయాలి. ఇక్కడైతే యాకోబు ఇంటి వారిలో ఏమున్నాయో తెలుసా? అన్య దేవతలు ఉన్నాయి. కాబట్టి అవి నిషిద్ధమైనవి. వాటిని దేవుడు పారవేయమని చెప్తూ ఉన్నాడు. దేవుడు పారవేయమని చెప్పిన తరువాత వాటిని పారవేయాలి, లేకపోతే ఇబ్బంది తప్పదు. దేవుడు పారవేయమని చెప్పగా వాటిని వారు పారవేశారు. అమ్మా, అయ్యా, ఈ రోజున దేవునికి నీకు ఏవైతే అడ్డుగా విరోధంగా ఉన్నాయో వాటిని పారవేయడానికి సిద్ధంగా ఉన్నావా?
వాటిని పారవేశావా? ఎంతకాలం తగిలించుకొని తిరుగుతావు? ఆ బరువును ఎంతకాలం మోస్తావు? ఓడలో గోధుమలను వారు పారబోసిన తరువాత ఓడ తేలికైంది. మన హృదయం కూడా తేలికవ్వాలంటే వ్యర్థమైనవి, అనవసరమైనవి, వాక్య విరుద్ధమైనవి, వారి గురించి వీరి గురించి పగ, ప్రతీకారాలు, కక్షలు, కార్పణ్యాలు, వీటన్నిటినీ కూడా మనం పారబోయాలి. అప్పుడు మన హృదయం తేలికైపోతుంది, మనకెంతో నెమ్మది లభిస్తుంది. ఆ తర్వాత అన్యదేవతలను పారవేయమన్నాడు. మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. నెంబర్ టూ, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోవాలి. మనల్ని మనం స్వీయ పరిశీలన చేసుకొని మనలో ఉన్నటువంటి లోపములను సరిదిద్దుకొని సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నూట ముప్పై తొమ్మిదో కీర్తన చివరి రెండు చరణాల్లో కీర్తనాకారుడు కూడా అదే అంటాడు. దేవా, నా హృదయమును నా అంతరంగమును నీవు పరిశోధించుము, నీకు ఆయాసకరమైనటువంటి మార్గము నాలో ఉన్నదేమో ఒక్కసారి చూడుము అంటాడు. అలాగున మనల్ని మనం పరిశీలించుకొని శుచిపరుచుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళుతున్నాం? బేతేలుకు వెళుతున్నాం. బేతేలు అంటే దేవుని మందిరము మాత్రమే కాదు, అక్కడ పేర్కొనబడిన ఇంకొక మాట ఏందో తెలుసా? పరలోకపు గవిని ఇదే. దేవుని మందిరములో ప్రవేశించేవాడు పరలోకపు గవినిలో ప్రవేశిస్తున్నాడు, అనగా పరలోకములో ప్రవేశిస్తున్నాడు అని అర్థం. పరలోకములో ప్రవేశించేవాడు ప్రభువుని ఎరిగినటువంటి విశ్వాసి. ప్రభువుని ఎరగని పాపికి పరలోక ప్రవేశం లేదు. నిత్య నరకాగ్నిగుండం కాచుకొని ఉంది. పరలోక ప్రవేశము చేయబోయేటటువంటి విశ్వాసిలో వ్యర్థమైనవి ఉండకూడదు, వాటిని తప్పనిసరిగా పారవేయాలి. రెండవది, అశుద్ధం ఉండకూడదు. తన్ను తాను శుద్ధిపరుచుకున్న అనుభవం కలిగి ఉండాలి. అందుకనే దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని మీరు శుచిపరుచుకోండి, శుద్ధిపరుచుకోండి. ఆ తర్వాత మూడవది, మీ వస్త్రములను మార్చుకోండి. వస్త్రములు ప్రవర్తనకు గుర్తు. దేవుని వాక్యం కూడా చెప్తుంది. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనమును మనం చదివితే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని మందిరమునకు వెళ్ళేటప్పుడు మనము ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరి ప్రవర్తన? కొంతమంది నిష్ణాతులు ఉంటారు, మహానుభావులు ఉంటారు. వీరు ఎదుటివారి ప్రవర్తనలో ఉన్నటువంటి తప్పులను, లోపములను ఎత్తి చూపడానికి ముందుంటారు. ఆమె ఆలస్యంగా వచ్చింది, ఈయన ఆలస్యంగా వచ్చాడు, ఆమె అలాగొచ్చింది, ఈయన ఇలాగొచ్చాడు, ఆమె అక్కడ కూర్చుంది, ఈయన ఇక్కడ కూర్చున్నాడు, ఆయన ఇలా మాట్లాడుతున్నాడు, ఈమె ఇలా మాట్లాడుతుంది. ఎప్పుడు ప్రక్కన వారిని చూడటమే, ప్రక్క వారి యొక్క లోపములను ఎంచటమే పని. ఇది కాదండి దేవుని వాక్యం చెప్పేది. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన, నీ ప్రవర్తన.
నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొనుము. చూడండి, మీ వస్త్రములను మార్చుకొనుడి అన్నాడు. మీ వస్త్రములను మార్చుకోండి, మీ వస్త్రములు మార్చుకోండి. కాబట్టి మన ప్రవర్తన మనం సరిచేసుకోవాలి. మన ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉండాలి. దేవుని మందిరంలో అడుగు పెడుతున్నామంటే లోకానుసారమైనటువంటి ప్రవర్తన కలిగి ఇష్టానుసారంగా జీవించి ఆ ఆదివారం వచ్చినప్పుడు, ఆ నియామక కూడికలు వచ్చినప్పుడు, లేదంటే ఆయా ఉద్యోగ సభలు, ఆయా పండుగలు చేసేటప్పుడు కాదు దేవుని మందిరానికి మనం పరుగున వెళ్ళాల్సింది. ప్రతినిత్యము సత్ప్రవర్తన కలిగి, సద్భక్తి కలిగి, దేవునికి ఇష్టలంగా జీవి జీవిస్తూ మందిరంలోనికి మనం ప్రవేశించాలి. ప్రభునందు ప్రియమైన వారలారా, మందిరంలో ఉన్నప్పుడు పరిశుద్ధులంగా, మందిరం బయటికి వచ్చాక అపవిత్రులంగా ఉండేటటువంటి వాళ్లను వేషధారులు అంటారు, ద్విమనస్కులు అంటారు. ఇలాంటి స్వభావం విశ్వాసులకు తగదు. కాబట్టి విశ్వాసి నిత్యము పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి, సత్ప్రవర్తన కలిగి ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు ఈ పనులన్నీ చేసి దేవునికి బలిని అర్పించటానికి బేతేలునకు ప్రయాణమై వెళ్ళారు. కాబట్టి చూడండి, ఐదో వచనం చదువుతున్న ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం. వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూన్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరమలేదు. వారు ఈ పనులన్నీ చేసి దేవునికి బలి అర్పించడానికి సమర్పణతో బయలుదేరారు. కాబట్టి వారు వెళుచున్నటువంటి ఆయా పట్టణముల గుండా పట్టణములలో ఉన్న వారెవరూ కూడా వారి జోలికి వెళ్ళలేదు. వారు పరదేశులని వారిని ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే వారందరికీ దేవుడు భయాన్ని కలిగించాడు. తన బిడ్డలను ముడితే ఆయన ఖచ్చితంగా శిక్షిస్తాడు, ఆయన కనుగుడ్డును ముట్టినట్లే అనేటటువంటి భయాన్ని వారు ఏ పట్టణముల గుండా అయితే వెళుతున్నారో వారందరికీ కలిగింపచేశాడు. ఎప్పుడొచ్చింది భయం? వ్యర్థమైనవి పారేసినప్పుడు, అన్యదేవతలను పారేసినప్పుడు, తమను తాము శుద్ధిపరచుకున్నప్పుడు, తమ ప్రవర్తనను సరిచేసుకున్నప్పుడు. దేవుని భయం అనేది నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారందరి మీద ఉంటుంది. అప్పుడు వారు నీలో ఉన్నటువంటి దేవునిని చూచి ఆయనకు భయపడతారు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇట్టి జీవితము మనం కలిగి ఉండాలని ఈ యొక్క వాక్య భాగంలో నుండి ఒక పాఠంగా నేర్చుకుంటున్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీ ఘననామానికి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతటి కొరకు సిద్ధపరిచి మీ కృపలో భద్రపరచమని, వారి అవసరతలు ఎరిగి ఉన్నారు, తగిన సమయంలో తీర్చి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.